ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కే జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి, వంద కోట్లు ఖర్చు పెట్టినా వంద కోట్లు ఇచ్చినా దొరకని అదృష్టం ఈ ఐదు అంకెల్లో దాచి ఉంది. నీకోసం తీసుకొచ్చాను తల్లి. ఇందులో ఒక అంకెను తాకి నీకై తీసుకువచ్చిన అదృష్టం ఎందులో ఉందో నువ్వు సొంతం చేసుకోవాలి బిడ్డ. ఏ కారణం చేతన నిర్లక్ష్యం చేసినా సరే, ఇంకా ఏ ఇతర కారణాల వల్ల చేతనైనా సరే నువ్వు వదులుకున్నావు అంటే కనుక నీ అంత దురదృష్టవంతురాలు ఇంకా ఉండరు. ఇది నిజంగా నీ కర్మ అని చెప్పాలి. ఎందుకో తెలుసా బిడ్డ, ఈ అదృష్టం సంవత్సరమో రెండేళ్ళో అనుకుంటావేమో, కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు ఈ అదృష్టం నీ సొంతం కాబోతోంది. నీకు అంతా కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. నీ కంటితో చూసిన ప్రతి ఒక్కటి కూడా నీ సొంతం అనేది అవుతుంది. విపరీతంగా డబ్బు నీ సొంతం కాబోతుంది. ప్రపంచంలో సంపద ఆస్తుపాస్తులన్నీ కూడాను నీ సొంతం కాబోతున్నాయి. బంగారం కొనబోతున్నావు, ఆస్తులను కొనబోతున్నావు, సంతోషాలని అనుభవించబోతున్నావు. మహారాజయోగం నీకు పట్టబోతుంది, కుబేరయోగం పట్టబోతుంది, నీకు స్వర్ణయోగం పట్టబోతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ కూడా నువ్వు వదులుకోవద్దు తల్లి. బిడ్డ, నిజంగా వదులుకుంటే నువ్వే బాధపడతావు. అది ఎందుకో తెలుసా? ప్రపంచంలో ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది నీకంటే అలాగే నీ చెవినే పడింది కదా అంటే దాని అర్థం ఏంటి తల్లి? నీకు అర్థం అయ్యట్లేదా? నీ సాయి నీ కోసం తన దోసిటి నిండా అదృష్టాన్ని నింపుకొని నీకు అందివ్వటానికి పరుగు పరుగున వచ్చేశారు తల్లి. నువ్వు ఇక అందుకోవటం ఒక్కటే తరువాయి అన్నది నీకు అర్థం అవ్వట్లేదా? నువ్వు అలా నీకు చెందాల్సిన అదృష్టాన్ని నువ్వు అందుకోవాలి అంటే ఇక్కడున్న ఐదు అంకెల్లో ఒక అంకెను తాకు తల్లి. అదృష్టం నీ దోసెట్లో నింపి వెళ్తాను. అసలు నీ అదృష్టం నీకు ఎలా ఉండబోతుందో చెప్పి వెళ్తాను. జాగ్రత్తగా ఈరోజైతే తప్పకుండా నీ సాయి మాటని నువ్వు వినాలి. నీ సాయి తెచ్చిన సందేశాన్ని అందుకోవాల్సిందే బిడ్డ. నీ సాయి దారిలో నడవాల్సిందే. నీ సాయి ఆజ్ఞలను పాటించాల్సిందే. అప్పుడే నీకు దక్కబోతున్న అదృష్టాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు. లేకపోతే పశ్చాత్తాపడతావు. అది నిజంగా నీ కర్మే అవుతుంది బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. నిజానికి చాలా అత్యద్భుతమైన సందేశం అనే చెప్పాలి. ఇన్నాళ్ళు కూడా ఎంతమంది నా కష్టాలు తీరట్లేదు బాబా, నాకు ఎప్పుడు ఈ దరిద్రం వదిలిపోతుంది, ఎప్పుడు అదృష్ట వరిస్తుంది, బాబాని ఎన్నిసార్లు మనం కన్నీళ్లతో అడిగి ఉంటామో కదా. అలాంటి కష్టాలను కన్నీళ్లను దూరం చేయడానికే బాబాగారు ఈరోజు ఎంతటి అదృష్టంతో అయితే వచ్చారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబాగారు మర్మాండ అంతా అక్కడ దాచి ఉంచారు. బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబాగారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. వీడియోకి లైక్ ఇవ్వగానే స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ ఉన్న ఉన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనం మనుషులమై పుట్టాక నిద్ర లేచినప్పటి నుంచి కూడా ఒకటే రెండా ఎన్నో కష్టాలైతే అడుగు అడుగున మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడాను ఏదైనా సరే ఒక్కొక్కసారి దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా ఉంటాము. కొంతమందికి చెప్పుకోలేని కష్టాలు, ఒక్కరే అనుభవించాల్సిన కష్టాలు, అలా ఒక్కరే అనుభవించాల్సి వచ్చినప్పుడు ఎంత నరకంగా ఉంటుందో కదా. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారి సందేశాన్ని వినండి. ప్రతి ఒక్కరూ అసలు బాబాగారు ఏం చెప్తున్నారు, నిజానికి తల్లి ఇది నిజమే, వంద కోట్లు ఇచ్చినా కూడా ఇంతటి అదృష్టాన్ని మాత్రం నీకు పట్టదు. వచ్చిన అదృష్టాన్ని ఇంకా ఆపకుండా ఎవరి వల్ల కూడా కాదు, ఆపడం ఎవరి వల్ల అవ్వదు కూడాను. అది కూడా ఏకంగా పాతికేళ్ళ పాటు నీ అదృష్టం అనేది ఎలా ఉంటుంది అంటే, నిన్ను చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు, అలాగే అంతలా ఆశ్చర్యపోతారు కూడాను. ఈ పాతికేళ్ల పాటు కూడా నీ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి శుభాలు నీకు జరగబోతున్నాయి, శుభ ఫలితాలను అందుకోబోతున్నావు, అలాగే అదృష్ట ఫలితాలని నువ్వు అందుకోబోతున్నావు. ఇరవై ఐదేళ్ల పాటు నువ్వు ఏ విధంగా అయితే ఉండబోతున్నావో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ ముందైతే ఉంచిపోతున్నాను బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ పనులు చేస్తున్నా కాసేపు పక్కన పెట్టేసేయ్. పక్కన పెట్టేసి నీ సాయి చెప్తున్న సందేశాన్ని తప్పకుండా నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. ఇక అదృష్టాన్ని పొందుకో అని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూనే ఉన్నారు బిడ్డ. కానీ అంత సులువుగా ఎవరికీ అదృష్టం అన్నది దక్కదు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడాను తన భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంది, ఏ విధంగా ఉండబోతున్నారో తెలుసుకోవడానికి ఆరాట పడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతం అయిపోతున్నాం కదా, బాబా రాబోయే రోజుల్లోనైనా నాకు మంచి రోజులు రాబోతున్నాయా అని ఎదురు చూస్తున్నాను, అసలు బాబా ఎప్పుడొస్తాయి అంటూ ఎంతోమంది ప్రశ్నిస్తూనే ఉన్నారు. కాబట్టి బిడ్డ, అయితే అలాంటి నా బిడ్డలందరికీ కూడాను అదృష్టం అనేది ఈ సమయంలో రాబోతుంది అనే చెప్తున్నాను. బిడ్డ, మీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరము కాదు, ఏ ఎవరి వల్ల కూడా అవ్వదు. ఇన్ని కుళ్ళుకునే కళ్ళు మీ మీద పడ్డా, ఎంతమంది జనాలు ఏడుపులు మీ మీద పడినా కూడాను ఏవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ దశ దిశ తిరగబోతుంది. అదృష్టం అన్నది మీ తలుపు తట్టబోతుంది. నీ సాయి అదృష్టాన్ని తీసుకొచ్చి ఏకంగా నీ దోసిట్లో నింపబోతున్నారు. ఇక అంతా కూడా నీకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక కాసిన వర్షమే ధనవర్షమే కనక వర్షమే నీకు కురవబోతుంది. కాబట్టి అందుకే బిడ్డ, నీ సాయి ఇస్తున్న అదృష్టాన్ని అందుకో. అందుకని ఇరవై ఐదేళ్ల పాటు ఈ ప్రపంచాన్ని ఏలే మహారాజుగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించు బిడ్డ. ఇక్కడ పాతికేళ్ల పాటు కూడా నీ జీవితం అనేది అద్భుతంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు అద్భుతంగా ఉంటావు కూడాను. అలాగే పట్టిందల్లా కూడా నీకు బంగారమే అయిపోతుంది. ఇక అనుకున్న పనులన్నీ కూడాను నెరవేరుతాయి. నువ్వు ఏ మొద ఏ పని మొదలుపెట్టినా సరే అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఉన్న కష్టాలు, బాధలు, అగచాట్లు అన్నీ దూరమైపోయి ఆనందాలు, డబ్బు, సంతోషాలు, పేరు, కీర్తి ప్రతిష్టలు ప్రతి ఒక్కటి కూడా నీ సొంత నీ సొంతం అనేది అవుతుంది బిడ్డ. ఇక మొదటిగా ఒకటవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఇక ఈ సమయం నుండి ఎక్కువగా అదృష్టం, ఇటు చూసిన శుభ ఫలితాలు, ఆనందాలే కనిపించబోతున్నాయి. ఏ పని చేసినా కూడా దూకుడుగా ముందుకు వెళ్ళిపోతావు. అంటే ధైర్యం చేసి ఏ పని చేయటానికైనా కూడా వెనుకడుగు వేయకుండా ముందడుగు వేస్తావు. ఇన్నాళ్ళు కూడా ఆలోచించి ఈ పని జరిగిందో లేదో అని పిరికితనంతోనో అనుమానంతోనో ఆ పని చేయకుండా ఎప్పుడో వెనకడుగు వేస్తూ ఉండే నువ్వు ఇప్పుడు ధైర్యంగా ముందడుగు వేసి ఆ పనిలో విజయవంతం అన్నది సాధించబోతున్నావు. ఇక నువ్వు ఏ పనైనా చేస్తూ ఉండు బిడ్డ. ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏ విషయంలోనైనా సరే నీ తెలివితేటలు, నీ శక్తి సామర్థ్యాలను అక్కడ ప్ర ప్రదర్శించి ఇప్పుడు ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి నువ్వు చేరుకో చేరుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన అవకాశం అనేది, అలాగే డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా ఒకటి పది మార్గాల ద్వారా డబ్బులు వస్తాయి. అయితే ఖచ్చితంగా కూడా ఇన్నాళ్ళుగా కూడా ఇల్లు కొనాలి, కారు కొనాలి, భూమి కొనాలి, బంగ్లా కొనాలి, బంగారం కొనాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్న కలలు కానీ డబ్బులు కుదర కుదరకనో అవకాశం రాకనో ఆగిపోతూ వచ్చావు కదా బిడ్డ. ఇక ముందు నువ్వు కన్న కలలన్నీ కూడా తీరబోతున్నాయి. ఏం ఏమేం కొనాలి అని ఎన్నాళ్ళు తహతహలాడిపోయావో అవన్నీ కూడా ఇప్పుడు కొనబోతున్నావు. అలాంటి అదృష్టం నీకు దక్కబోతుంది. సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశం నీకు నీ సాయి ఇస్తున్నాడు బిడ్డ. ఇక సుఖ సంతోషాలతో జీవిస్తున్నావు. చేసే పనిలో కూడా అందరి ఆదరణ కూడా ఉంటుంది, అందరి మెప్పు కూడా పొందుతావు. పది మందిలో కూడా మంచి పేరు, కీర్తి, గౌరవం అన్నవి రెట్టింపు అవుతాయి. ఆత్మవిశ్వాసంతో ప్రతి ఒక్క పనిలోనూ కూడా ముందుకు దూసుకెళ్తావు. ఇక వెనకడుగు అనేది వేయకుండా ఉండాలి తల్లి బిడ్డ. ఇక వెనక్కి తిరిగి చూడు చూసుకోవాల్సిన అవసరమే ఉండదు.
అంచెలంచెలుగా అలా ఎదుగుతూనే పైకి ముందుకు వెళ్తూనే ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా నీదే పై చేయి అవుతుంది. ఆర్థికంగా కూడా నువ్వు ఊహించినటువంటి సంపాదన, డబ్బు, పురోగతిని నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఈ విధంగా అదృష్టం నిన్ను వరించబోతోంది తల్లి బిడ్డ. కాబట్టి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది తల్లి. అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి కష్టము, ప్రతి బాధపు, ప్రతి అగజాట్లు అన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని అయితే ఈ సమయంలో ఇక నుంచి నువ్వు పొందబోతున్నావు. ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతమైన ఫలితాలనే అందుకోబోతున్నావు. ఫలితాలే కాదు, విపరీతమైన అవకాశాలు కూడా నీ ముందుట అయితే వచ్చి నిలబడతాయి బిడ్డ. ఇన్నాళ్ళు ఒక దారిలో సంపాదిస్తూ ఉన్నావు, పది దారులు నీకోసం తెరుచుకుంటూ ఉంటాయి. ఏ దారిలో వెళ్ళాలో నీకే అర్థం కానన్ని అవకాశాలు అయితే వస్తాయి. డబ్బు సంపాదనకు అన్ని దారులు నీకు కనిపిస్తాయి. ఈ సమయం నుండి నీ జీవితంలో ఏకంగా పాతికేళ్ల పాటు అదృష్ట ఫలితాలు అయితే నువ్వు చూడబోతున్నావు. ఎటు చూసినా ఆనందాలే, ఎటు చూసినా సంపాదనే, ఎటు చూసినా డబ్బే. ఇలాంటి రోజులు వదులుకుంటే నీకు మళ్ళీ మళ్ళీ రావు బిడ్డ. కాబట్టి ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి, లేవని కాదు. అయినా కూడా ఆ చిన్న చిన్న ఇబ్బందుల్ని నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతావు. ప్రతి మనిషిలోనూ అదృష్టము ఉన్నా, విజయం ఉన్నా, ఏది ఉన్నా సరే ఒక్కొక్కసారి చిన్న ఇబ్బందులు, ఒడిదుడుకులు సర్వసాధారణం. వాటిని దాటుకొని కూడా వెళ్ళిపోవచ్చు. అలా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా విజయం చేయటంలో ముందుంటావు. అన్నీ కూడా పూర్తయిపోతాయి. అన్నింట్లో కూడా బాగా సంపాదన వస్తుంది. అన్నింట్లో లాభాలు పొందుతావు. మంచి పేరు తెచ్చుకుంటావు. ఎక్కడికి వెళ్ళినా విజయం నీదే అవుతుంది బిడ్డ. అన్ని విషయాల్లో కూడా అదృష్టం నీకు కలిసొచ్చేలాగా నీ సాయి నన్ను అనుగ్రహించాడు. ఇక డబ్బు పరంగా చూస్తే ఇదివరకు ఉన్న డబ్బు చాలీ చాలని డబ్బులతో, చాలీ చాలని జీతాలతో ఎలా అయితే జీవితం గడిపేస్తూ బతికేస్తూ వస్తున్నావో ఇక చూసావంటే ఒక్కసారిగా అలా ఎదిగిపోతావు బిడ్డ. డబ్బు విషయంలో అంటే నువ్వు ఏది సాధించాలి అనుకున్నా సాధించేస్తావు. అతి త్వరలోనే నీ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా మాట్లాడుకునే స్థాయికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని నీ సాయి నీ కోసం తిరిగి వచ్చారు. కాబట్టి జాగ్రత్త. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళిపోవడమే. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఏ పని చేసినా కూడా వి విజయం అనేది మిమ్మల్ని వరిస్తూ ఉంటుంది బిడ్డ. ఏ పని చేస్తున్నా కూడా, ఒక వ్యాపారం చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా ఈ సమయంలో అవి మరింతగా విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఒక పని చేస్తున్నావు, ఒక పని మొదలుపెట్టావు, పది పనులు చేస్తావు, ఒక వ్యాపారం మొదలుపెట్టావు, పది బ్రాంచులు ఓపెన్ చేస్తున్నావు, ఇట్లా అన్నీ విస్తరించుకుంటూ వెళ్తాయి బిడ్డ. అంటే నీ ఎదుగుదల ఎలా ఉంటుంది అంటే ఒక మహామర్రి వృక్షంలాగా ఉంటుంది. చిన్న మొక్కతో మొదలైన మర్రి వృక్షం ఊడలతో త తన సమూహంతో ఎలా అయితే విస్తరించుకుపో పోతుందో, తన చుట్టూ ఉన్న స్థలాన్ని ఎలా అయితే ఆక్రమించుకుంటుందో, అలా నీ ఎదుగుదల అనేది నీకు ఉండబోతుంది. ఒకవేళ ఉద్యోగం చేస్తుంటే పై అధికారులు మెప్పు పొందుతావు. అలాగే ఆ అధికారులు ఏం చేస్తారు అంటే నీ పనితీరుని, నీ తెలివితేటల్ని చూసి ఒక పై స్థాయిలో నిన్ను కూర్చోబెట్టడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు. అలాంటి ఒక అదృష్టం నీకు కలగబోతుంది. ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తావు. ఎక్కడా కూడా నిరాశ అనేది ఉండదు, నిస్పృహ ఉండదు, అలసట ఉండదు. ఎప్పుడూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటావు. ఆస్తులు కూడా నీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే నీకు రావాల్సిన ఆస్తిపాస్తులు, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఈ సమయంలో రాబోతున్నాయి బిడ్డ. నీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు నీకు రాజయోగం ఉందని ప్రతి పని కూడాను నెరవేరుతాయి బిడ్డ. అలాగే నేను నీ సాయి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు తల్లి, కాబట్టి ఎంతో అద్భుతంగా ఉంది బిడ్డ. నీకైతే నీ జీవితానికి ఇంకా ఎలాంటి డోకా కూడా ఉండదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలు ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడాను బాగా అద్భుతంగా కలిసొచ్చే సమయం అని చెప్పాలి. అన్నింట్లో కూడా మంచి ఫలితాలనైతే నువ్వు చూస్తావు బిడ్డ. ధనలాభం, వస్త్రలాభం, భూమి లాభం ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. ఈ సమయంలో పనుల్లో అభివృద్ధి అనేది బాగా కనిపిస్తుంది. డబ్బు పరంగా ఎలా ఉంటుంది అంటే ఎటు చూసినా డబ్బే నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. అవకాశాలు వెతుక్కుంటూ వస్తూనే ఉంటాయి. ఈ సమయంలో నుండి ఇక రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాన్ని అయితే చూడబోతున్నావు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడాను ఎదురవుతాయి. అయినా కూడా వాటన్నింటినీ దాటుకొని విజయం అనేది సాధించడంలో ముందుంటావు. నీకు ఇంకా తిరుగులేదని చెప్పాలి బిడ్డ. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా అదృష్టం కూడా కలిసి వస్తుంది. నీకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇక నీ జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఇక నీ జీవితంలో చాలా అంటే చాలా శుభవార్తలు నువ్వు వింటావు బిడ్డ. ఇన్నాళ్ళు కూడా ఎప్పుడూ కూడా అడిగేదానివి కదా, బాబా నా జీవితంలో శుభవార్త అయినా విన్నానా? ఎప్పుడూ ఇలాగే ఉండిపోవాల్సి ఉంటుందా అంటూ అడిగావు కదా. ఇక గా ఇక కాచుకో బిడ్డ, శుభవార్తల మీద శుభవార్తల్ని నీ జీవితాన పడుతూనే ఉంటాయి. అయితే ఆర్థిక పరంగా నువ్వు ఊహించని డబ్బునైతే నువ్వు చూస్తావు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఈ సమయంలో నీకు డబ్బు అన్నది విపరీతంగా నీ దగ్గరికైతే వచ్చి చేరుతుంది. ఆదాయ మార్గాలు నువ్వు అన్వేషిస్తావు. నువ్వు అన్వేషించినంత అవి నీకు కనపడుతూనే ఉంటాయి. ఆ దారిలో నువ్వు వెళ్ళావు అంటే ఇక డబ్బు వరదల ప్రవాహంలాగా నీ దగ్గరికైతే వస్తూనే ఉంటుంది. ఎంత తవ్వినా కూడా తరగని ఆస్తిని సొంతం అనేది అవుతుంది. అలా ఉండబోతుంది బిడ్డ. ఈ సమయంలో ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఇల్లు కొంటావు, స్థలాలు కొంటావు, వాహనాలు కొంటావు, భూములు కొంటావు, బంగారం కొంటావు. పరిస్థితులను అన్నీ కూడాను కలిసొస్తాయి. ఇలా ఆ డబ్బు పరంగా చూసినా, ఆస్తుల పరంగా చూసినా, పేరు పరంగా చూసినా, ఆనందపరంగా చూసినా అంతా అద్భుతంగా ఉంది. చక్రం తెప్పబోతున్నావు అని చెప్పాలి బిడ్డ. ఇక ఐదో అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి జీవితం ఎలా ఉంది అంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి అనుకూల పరిస్థితులు, విపరీతమైన సంపాదన కూడా కలిసి వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని కూడా ఎక్కువగా చూ చూస్తావు. ఎలా అంటే విపరీతంగా కూడా నీ ఎదుగుదల అనేది ఒకసారి అమాంతంగా ఒక పై స్థాయికి వెళ్ళి కూర్చుంటావు. అందరూ కూడా నేను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ వ్యక్తి నిన్న మొన్నటి దాకా ఎలా ఇలా లేరు కదా, ఇంత అకస్మాత్తుగా ఈ స్థాయికి ఎలా వచ్చారు, అసలు ఏంటి ఈ విషయం, అసలు ఏం జరిగింది వీళ్ళ మధ్య, ఏ ఏదో మాయ చేసినట్టే, మంత్రం వేసినట్టే ఎంత అకస్మాత్తుగా ఎలా వీళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు, ఎంత పై స్థాయికి వెళ్ళారు అని అందరూ కూడా చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు నీ గురించి. అలాంటి అద్భుతమైన అదృష్టం నీకు పట్టబోతుంది అంటే అదృష్టంతో ప్రతి ఒక్కరి పనిలో కూడా ముందుకు వెళ్తారు బిడ్డ. అదృష్టం అన్ని విషయాల్లో కూడా కలిసి వస్తుంది. ఏ విధంగా అంటే ఇన్నాళ్ళు పడ్డ డబ్బు కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆరోగ్యం గురించి కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా బాధపడ్డారు కాబట్టి, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు కాబట్టి, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని కూడా ఎదుర్కొన్నారు, ఎన్నో హేళనలన్నీ ఎదుర్కొన్నారు, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొన్నారు. అవన్నీ కూడాను ఇప్పుడు తీరబోతున్నాయి. ఎవరైతే నిన్ను హేళన చేశారో, నవ్వారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరూ కూడాను రేపటి రోజున వాళ్ళే నీ ముందు చేతులు కట్టుకొని నిలబడే రోజులైతే వస్తాయి బిడ్డ. వారి నీ దగ్గరికి సహాయానికి వచ్చే రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే నీ జీవితం అంత అద్భుతంగా ఎదగబోతోంది కాబట్టి ఈ ఇరవై ఐదేళ్ళు కూడా అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. చూశారు కదా, ఇరవై ఐదేళ్ల పాటు అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఈ ఐదు అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వీళ్ళందరి మీద కూడా ఈ సాయి అనుగ్రహం పుష్కలంగా ఉంది బిడ్డ. మీరెప్పుడూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండాలనే ఈ సాయి ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అత్యద్భుతమైనటువంటి సందేశంతో మీ ముందులో ఉంటాను. అంతటిదాకా సర్వేజన సు సుఖినో భవంతు. ఓం సాయిరామ్.